మీద కేసు పెట్టారో అవన్నీ అధికారం ఉందా కదా అని, అధికారం రాకముందు వచ్చిన తర్వాత కూడా ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపాడు ఆయన మహానుభావుడు. కనీసం జీతాలు ఇవ్వలేని స్థితిలో నుంచి సంక్షేమ పథకాలని ఆయన ప్రకటించినటువంటి 6 పథకాలని ఏ విధంగా అమలు చేస్తున్నారో కూడా మనందరికీ ముందు వృద్ధుల్ని వయసుతో నిమిత్తం లేకుండా నిర్బంధించి
మన కార్యకర్తల అండదండలతో గుండెలు జెండాలు చేసి ఎగరేసిన ఈ కార్యకర్తలందరికీ
కృష్ణా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆర్టీసీ చైర్మన్, మనందరికీ ప్రీతమ నాయకులైనటువంటి కొనకళ్ళ నారాయణ గారు, వారి గురించి చెప్పాలంటే చాలా ఉంటుంది. కష్టకాలంలో బచ్చల అర్జునుడి గారు స్వర్గస్థులైనప్పుడు ఒక కొద్ది నెలలు
దోపిడీ చేసుకున్నాడు, వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటానని చెప్పి ఆ రోజున మీటింగుల్లో మాట ఇచ్చారు. ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద చర్య తీసుకుంటా ఉన్నారు. ఇది కక్ష సాధింపు అనేది ప్రచారం చేస్తున్నారు. ఇది కక్ష సాధింపు కాదు. ఆయన కక్ష సాధింపు అంటే ఇవాళ కొల్లు రవీంద్ర గారి మీద మరి జైల్లో పెట్టారు, ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో, బాబు గారి మీద రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టారు. ఇలా కక్ష
ఈ మహానాడు ఇంత భారీ ఎత్తున చేయడానికి సహకరించిన తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఈ ఏర్పాట్లు చేసిన నాయకులకి, కార్యకర్తలకి నా ధన్యవాదాలు తెలియజేస్తూ, మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మన దేశం సినిమాతో మొదలెట్టి నా దేశంతో సినిమాలు ఆపేసి మిగతా సినీ స్టార్లాగా ఉండిపోయి ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవాళ కూడా ఎన్టీ రామారావు గారు ప్రజల మధ్యలో చిరస్మరణీయుడిగా ఉండేవాడు కాదేమో అంటంలో ఏమాత్రం సందేహం లేదని నేను బలంగా నమ్ముతున్నాను. ఆ తర్వాత మళ్ళీ మేజర్ చంద్రకాంత్, సామ్రాట్ అశోక్ ఇట్లాంటి సినిమాలు తీసినా రాజకీయ పార్టీ పెట్టి అప్పటి వరకు 4 కుటుంబాలు రాజకీయాడే రాజకీయాల్ని పల్లెటూరులోని బీసీ కుటీరాల ముందు, బీసీ ఇళ్ల ముందు కుప్పపోసి బీసీలకి రాజ్యాధికారం ఇచ్చి, అంతకుముందు ఇందిరాగాంధీకి ఎస్సీ ఎస్టీ సోదరులు అనుకూలంగా ఉన్న టైంలో బీసీలకు రాజ్యాధికారం ఇస్తానని చెప్పి కిలో పేదవాడికి పట్టెడన్నం పెట్టలేనప్పుడు రాజకీయం ఎందుకని, వరన్నం లగ్జరీగా ఉన్న రోజుల్లో అన్ని ప్రాంతాల ప్రజలు వరి తినాలి, వరన్నం తినాలని కిలో బియ్యం 2 రూపాయలు ప్రవేశపెడితే 43 సంవత్సరాల తర్వాత కూడా ఆ పథకాన్ని తీసే సాహసం ఏ ముఖ్యమంత్రి చేయలేదంటే that is NTR. అలాగే అదే మహానుభావుడు అంబేద్కర్ 52లో బిల్లు పెడితే హిందూ యాక్ట్ బిల్లులో మహిళలకు ఆస్తిలో హక్కు ఇవ్వాలంటే ఆ బిల్లు వీగిపోతే ఆ మహానుభావుడు రాజీనామా చేశాడు. రాజ్యాంగం రాసిన బాబాసాహెబ్ అంబేద్కరే లోక్సభలోనే బిల్లు పెడితే వీగిపోయినప్పుడు పదవిలో ఉండకూడదని సాంప్రదాయాన్ని పాటించి తప్పుకున్నా కానీ ఆయన ఆశయాలు మాత్రం పాటించడు, రాజ్యాంగాన్ని పాటించకుండా ఈ అధోస్థితికి దిగజారాడు ఇవాళ. అలాగే ఎన్టీ రామారావు గారు నక్సలైట్లని దేశభక్తులని కీర్తించే సాహసం భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడన్నా చేయగలరని అడుగుతున్నాం. అలాగే ప్రపంచ చరిత్రలో 60 సంవత్సరాలు నిండిన తర్వాత రాజకీయ పార్టీ పెట్టిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇంకోటి కూడా అత్యధిక రిఫార్మ్స్ తీసుకొచ్చి మాక్సిమం రిఫార్మ్స్ తీసుకొచ్చిన మహానాయకుడు ఎన్టీ రామారావు. ఇండియా మొత్తంలో ఇంతకన్నా ఏ ముఖ్యమంత్రి తీసుకురాలి. అభివృద్ధి విషయంలో చంద్రబాబు గారు చేశారు తప్ప. అలాంటి ఎన్టీఆర్ గురించి నాలుగు ముక్కలు చెప్పిన తర్వాత 10,000 రూపాయలు లంచం తీసుకున్న ఆనాటి ఖైరతాబాద్ శాసనసభ్యుడు రామచంద్రరావుని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేసిన నాయకుడు ఎవరన్నా ఈ రాష్ట్రంలో ఉంటే ఎన్టీఆర్ ఒకడే. అలాగే తర్వాత కాలంలో గన్నవరంలో రాజకీయాలు ఎన్టీఆర్ పేరు మీద అవార్డు ఇచ్చారు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, మళ్ళీ ఇవ్వాలని కోరుతూ మొన్న యువనాయకుడు లోకేష్ బాబు కూడా చెప్పడం జరిగింది. ఆయన ఎన్టీఆర్ ఘాటుకి మరమ్మతులు చేపిస్తున్న విషయం తెలుసుకున్న తర్వాత ఆ రోజున 2007 మహానాడులో తిరుపతిలో ఎన్టీఆర్ అవార్డు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఆపేస్తే నేను ఆ మహానాడుకి వెళ్ళి నేను విరాళం ఇచ్చా ఎన్టీఆర్ అవార్డుని నేను అంత ఎన్టీఆర్ భక్తుడిని. అలాగే అంటే వైవిఎస్ చౌదరి లాగా పాటలు పాడుతూ రాదు కానీ ఎన్టీ రామారావు గారికి అంటే అంత ఇష్టం. చంద్రశాస్త్రుడు సినిమాలో ఎట్లా ఆయన తోలి మాయే గతంలో మీటింగ్లో కూడా చెప్పాను. మా పెదనాన్నకు కానీ మా తాత చెల్లెల కొడుకులు మా మేనమామకు కానీ ఎన్టీఆర్ సుపరిచితులు, ఎప్పుడు పార్టీ పెట్టక ముందే. అలాంటి మహానుభావుడు పెట్టిన పార్టీలో నేను మధ్యలో 2 సంవత్సరాలు ఒక పార్టీలోకి వెళ్ళొచ్చినా నా కోరిక తీరలేదు. మళ్ళీ పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరం తేడా ఏంటంటే నా కోరిక తీరి నేను శాసనసభ్యుడిని అయ్యాను. తెలుగుదేశం పార్టీ ఆ మహానుభావుడు పెట్టిన పార్టీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు టికెట్ ఇవ్వడం వల్ల ముందుగా 1,35,552 మంది ఈ రాష్ట్రంలో 8 నియోజకవర్గాలకు మాత్రమే నాకన్నా ఎక్కువ ఓట్లు వచ్చినాయి. 9వ నియోజకవర్గం గన్నవరం 1,35,552 మంది నాకు ఓటేసి గన్నవరం చరిత్రలో ఎప్పుడూ లేని మెజారిటీని ఇచ్చి 55 నుంచి మహానుభావుడు పుచ్చలపల్లి సుందరయ్య గారు నడయాడే నేల మీద నుంచి నన్ను అదే శాసనసభకు పంపించిన నా కోటేసిన 1,35,552 మందికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే రాజకీయాల గురించి మాట్లాడాలంటే చంద్రబాబు నాయుడు గారు నేను పార్టీలో చేరినప్పుడు నేను చేరిన రోజు యువగళంలో గన్నవరంలో మర్యాదపూర్వకంగా కలిసి బహిరంగ సభలో చేరదాం అనుకుంటే లోకేష్ బాబు నా నియోజకవర్గంలో నడుస్తా, నేను మళ్ళీ రేపు పొద్దున్న చేరతానంటే బాగోదని చెప్పి డ్రైవర్ని ఇంటికి పంపించి బూట్లు తెప్పించుకుని లోకేష్ అడుగులో అడిగేశాను. ఆ రోజు నుంచి మీరు నా పట్ల చూపించిన ఆదరాభిమానాలను ఆ రోజు చెప్పారు. చంద్రబాబు నాయుడు కన్నీటికి సమాధానంగా, చంద్రబాబు నాయుడు గారి వేదనకి సమాధానంగా మీ నియోజకవర్గాలు ఉంటే అది గన్నవరం, గుడివాడ అని ఈ సందర్భంగా చెప్పక తప్పని పరిస్థితి.
ఏ దేశం ఏగినా ఎందుకాలనైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని ఎలాగో అలాగే ఏ దేశంలో ఉన్న తెలుగు వాళ్ళైనా ఆసక్తిగా ఎదురు చూస్తున్న సీట్లు ఇవి. భువనమ్మకి గిఫ్ట్గా ఇస్తానని ఊరు వాడా చెప్పా. నేను ఇచ్చిన హామీని నెరవేర్చిన మీకు పాదాభివందనాలు తెలియజేస్తూ, రాజకీయాలకు గతానికి మొన్న ఎన్నికలకు తేడా ఉంది. ప్రతి ఎన్నికల్లో పోటీ చేసేవాడు కష్టపడి పనిచేస్తాం. కొల్లు రవీంద్ర అయినా, నేనైనా, ఇంకొక ఆయనైనా, నారాయణ గారైనా, ఇంకొకళ్ళైనా. కానీ చంద్రబాబు నాయుడు గారు ప్రచారం కూడా చేస్తారు. ఈసారి ప్రత్యేకత ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు జతకలవటం, చంద్రబాబు గారు అక్రమ అరెస్టుని నిరసిస్తూ ఆయన సంఘీభావం ప్రకటించడం, తర్వాత బీజేపీ కలవటం ఈ తర్వాత కాలంలో జరిగింది. కానీ ముందుగా చంద్రబాబు నాయుడు గారు అక్రమ అరెస్టు పాలైనప్పుడు, ఆ రోజున ఆయన 53 రోజులు అక్రమంగా జైల్లో నిర్బంధించినప్పుడు, ఆయన వచ్చేటప్పుడు 160-170 కిలోమీటర్లు ప్రయాణం చేస్తే ఆయన 5 గంటలకు సాయంత్రం బయలుదేరితే పొద్దున్నే 6ంటికి 13 గంటల పాటు ఆయన ప్రయాణం చేస్తే, ఆ రోజున గన్నవరంలో 40 కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి మొత్తం 13 గంటల్లో సగం కన్నా ఎక్కువ 7 గంటల పాటు మీరు ఆయన అడుగడుగునా మీరు పలికిన నీరాజనాలకి నేను ఎప్పుడూ మర్చిపోలేనని తెలియజేస్తున్నాను. తర్వాత ఆయనకి ఇంటరిమ్ బెయిల్ తర్వాత మామూలు బెయిల్ వచ్చిన తర్వాత కూడా బైక్ ర్యాలీ పెడతా సార్ అంటే మళ్ళీ ఆయన ఏపీ లాజికల్ ఒక 20 నిమిషాల తర్వాత బయలుదేరి ప్రభుత్వం ఆ రోజు పెట్టినవారు, పోలీసులు చేయనివారు అంటే ఏం లేదు సార్ మేము సెట్ చేసామంటే కొనకళ్ళ నారాయణ గారు కూడా ఆ రోజు కారులో ఉన్నారు మాతో పాటు చంద్రబాబు నాయుడు గారితో పాటు. ఆ బైక్ ర్యాలీ 8.5 కిలోమీటర్ల బైక్ ర్యాలీని 6 గంటల పాటు ఆశాంతం 8 కిలోమీటర్లు బారులు తిరిగి మీరు ప్రసాదంపాడు, రామారపాడు, ఎనికేపాడు, నిడమనూరు అంటే ఏ గూడవల్లి, ఏ ఊరైనా మీరు చూపించిన ఆదరాభిమానాల్ని ఎప్పటికీ నేను మర్చిపోవడం కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా మర్చిపోరని తెలియజేస్తూ, ఈ ఎన్నికల్లో లోకేష్ బాబు యువగళం పాదయాత్ర చేసి ఈ రాష్ట్ర దశ దిశ మారుస్తానని, 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా పనిచేస్తానని చెప్పి యువగళం పాదయాత్ర చేశాడు ఆయన. అలాగే చంద్రబాబు నాయుడు గారు మండు టెండర్లో 75 సంవత్సరాల వయసులో మే 10వ తారీఖున మన కాన్స్టిట్యున్సీలో నా విజయాన్ని కాంక్షిస్తూ వచ్చిన పరిస్థితి, మే 8న పవన్ కళ్యాణ్ గారు వచ్చిన పరిస్థితి, మోడీ గారి మీటింగ్ ఉన్నా కూడా ఇద్దరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే చంద్రబాబు నాయుడు గారు మండు టెండర్లో రోజుకి 5-6 బహిరంగ సభలను అడ్రస్ చేసిన వీటన్నింటితో పాటు 164 సీట్లు రావడానికి కారణం కూటమి ఏర్పాటు అవడం, చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ అవడం. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎప్పుడు చంద్రబాబు గారు పక్కన నుంచి ఉండగా చెప్పా మన గన్నవరం మీటింగ్లో, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ నగుబాటుకు గురయ్యే పనులు చేయను, చంద్రబాబు నాయుడు గారి వేదనకి సమాధానంగా నన్ను గెలిపించి మీరు గన్నవరం ప్రజలు విఘ్నులని నిరూపించుకోమని మిమ్మల్ని అడిగి ఆ రోజు చెప్పా. చంద్రబాబు నాయుడు గారు పక్కన ఉండగా జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్షాల్లో రాదని చెప్పిన ఏకైక పార్టీ అభ్యర్థిని నేను. 175 నియోజకవర్గం 6 మాసాల క్రితం ప్రెస్ మీట్లో చెప్పా, చంద్రబాబు గారు పక్కన చెప్పా. ఎందుకని చంద్రబాబు గారు బస్సులో అడిగితే చెప్పా, సార్ తమ్ముడుకో చెల్లికో నచ్చపోవడం ఉంటే తప్ప కొన్న తల్లికి ఎంత వెధవైన నచ్చుతాడు సార్, కానీ కన్న తల్లికి నచ్చని జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్ర ప్రజలకు నచ్చడు సార్ అని చెప్పా. అలాగే అదే రోజు ఆయన అని చెప్పా. అలుగుట ఏ ఎరుగుని అజాత శత్రువుడు అతడు అలిగిన నాడు సాగరములన్నీ ఏకము కాకపోవునని భారతంలో ఉంటుంది ధర్మరాజు గురించి. చంద్రబాబు గారు పక్కన చెప్పేది ఆ రోజు వర్షంలో మీటింగ్లో. అలాంటి చంద్రబాబు 45 సంవత్సరాల రాజకీయ జీవితంలో అలగటం తెలియని చంద్రబాబు నాయుడు గారి అలకకి కారణం 164 సీట్లు. దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. వీటితో పాటు కార్యకర్తల కోసం వీడన్నీ ఎంతో మీ కార్యకర్తల కష్టం కూడా అంతే ఉంది. ఏ ఎన్నికల్లో ఉన్నారని అమెరికాలో ఉండేవాళ్ళు, ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళు, సింగపూర్, న్యూజిలాండ్. నేను నా ఎన్నిక అయిపోయిన రెండో రోజు రాత్రి భోజనాలు పెడితే నా కళ్యాణ మండపంలో 400 మంది వచ్చారు ఎన్ఆర్ఐ. ఏ ఊర్లో ప్రచారం చేస్తున్నా నేను ఆ సింగపూర్ నుంచి వచ్చాను, నేను న్యూజిలాండ్ నుంచి నవ్వుతో ఇంకా ఫ్యూచర్లో ఎప్పుడు దేశ విదేశాల్లో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఓటేస్తాకు వస్తారని నేను భావించట్లా. కానీ మన కసితో పనిచేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర సర్వంతోముఖాభివృద్ధికి ప్రభుత్వం పనిచేస్తుంది. ఇందాక గన్నవరం సూపర్ 6లో మల్లవల్లిలో అశోక్ లేలాండ్ కంపెనీ తీసుకొస్తానని చెప్పా. 15,000 మంది ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పా. దాదాపు 6,700 ఉద్యోగాలు ఇప్పుడు ఇప్పించాం జాబ్ మేళా ద్వారా. మల్లవల్లి 30,000 ఉద్యోగాలు ఇస్తామని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో విజన్ 2047లో పెట్టిన పరిస్థితి. రాబోయే కాలంలో ఒక 2 సంవత్సరాల లోపే, 20 నెలల లోపు, 2 సంవత్సరాల లోపు కనీసం 200-300 కంపెనీలు వచ్చే పరిస్థితి. అలాగే వీరపునాయునిగూడెంలో కూడా ఎంఎస్ఎంఈలో 47 ఎకరాలు కేటాయించినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, లోకేష్ బాబు మల్లవల్లి వచ్చి అశోక్ లేలాండ్ ఓపెన్ చేసేందుకు లోకేష్ బాబు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరం కలిసికట్టుగా పనిచేసి గెలుపే ధ్యేయంగా పనిచేయాలని మిమ్మల్ని కోరుతూ, ఈ నియోజకవర్గంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉందనేది నేను చెప్పాల్సిన పని లేదు. అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తున్నా.
సార్ని కూడా ఇటు వచ్చాము,
రోజు పనిచేస్తే తప్ప ఆ మోడల్ కాన్స్టిట్యూన్సీ చేయాలంటే ఎమ్మెల్యేగా చాలా కష్టం.
సార్ని కూడా ఇటు వచ్చామను. తర్వాత ఫ్రేమ్ బాగుండదు.
ఆ దిశగా పనిచేస్తున్నా, మీరందరూ సహకరించాలని కోరుతూ, ఇందాక చెప్పిన సూపర్ 6 మళ్ళీ చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ అదే చెప్పి రాబోయే కాలంలో గన్నవరం మహానుభావులు ప్రాతినిధ్యం వహించిన ఈ గడ్డ మీద పుచ్చలపల్లి సుందరయ్య గారు, కాకాని వెంకటరత్న గారు మహానుభావులు, ఇందాక ఆయన ఎవరు చెప్తున్నాడు రాజేశ్వరరావు పెనుమత్స నుంచి వచ్చాను, అంతకుముందు కూడా ఉయ్యూరు నుంచి వచ్చిన కాకాని వెంకటరత్న గారు ఇక్కడ గెలిచిన పరిస్థితి 67లో.
ఆ పక్క వెనక లైటింగ్ డల్ అయిపోతున్నాడు. వద్దు, అటే అటే.
మళ్ళీ నేను అదే ఉయ్యూరు ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేసి నేను శాసనసభకు ఎన్నికవటం, మీరందరూ ఎప్పుడూ లేని మెజార్టీ 37,628 ఓట్లు ఈ నియోజకవర్గం పుట్టాక లేని పరిస్థితి. కానీ మనకి తెలుగుదేశం పార్టీ ఓట్లు కొన్ని పోయినాయి అని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజుల్లో చెప్తే నేను వినేవాడు కాదు. కానీ తెలుగుదేశం పార్టీ సనాతగా 300-400 మెజార్టీ రావాల్సిన ఊళ్ళు కొంచెం వీక్ అయిన వాటన్నింటినీ మళ్ళీ పటిష్టం చేయాలి అని స్థానిక నాయకులందరినీ కోరుకుంటూ, అలాగే కొత్త కమిటీ వాళ్ళని కూడా స్ఫూర్తితో పనిచేయాలని కోరుకుంటూ, last but not least, Amaravati నగరం చంద్రబాబు పట్టాభిషేకం కోసం ఎదురు చూస్తుందని చంద్రబాబు నాయుడు గారు పక్కన చెప్పే ఎన్నికల బహిరంగ సభలో. అది అదృష్టం. గన్నవరం నియోజకవర్గం నుంచి ఏ నగుమోటు అయితే గురయ్యారో, గన్నవరం నియోజకవర్గం నుంచి ఏ అవమానం అయితే పొందారో, అదే గన్నవరం నియోజకవర్గం సాక్షిగా నారా చంద్రబాబు నాయుడు అనే నేను నాలుగోసారి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారానికి వేదిక అయింది గన్నవరం అని తెలియజేస్తూ మీ అందరూ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రానికి ఇక ముఖ్యమంత్రిగా పనికిరాడని ఈ రాష్ట్ర ప్రజలు భావించి, తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా కూడా పనికిరాడని భావించి ప్రతిపక్ష హోదా తిరస్కరిస్తే లేని హోదా కావాలంటాడు. కైల్ అండ్ స్నిగ్ధర్ అని ఇద్దరు ఆ బుక్ రాశారు పార్లమెంటరీ డెమోక్రసీ మీద. పార్లమెంట్లో చట్టాలు ఎలా ఉండాలి, సాంప్రదాయాలు ఎలా ఉండాలి, వాటి నమూనాగా తీసుకుని 29 రాష్ట్రాలు రాసుకున్నాయి. కానీ అయ్యి ఫాలో అవట్లా. దయచేసి కైల్ అండ్ స్నిగ్ధర్ బుక్ కూడా కొనుక్కుని జగన్మోహన్ రెడ్డి గారు చదువుకుని సభా నియమాలు సాంప్రదాయాలు తెలుసుకుని లేని హోదా అడగొద్దని, అబద్ధాలు ఆడొద్దని, మైక్ ఇవ్వట్లేదు అంటాడు. అసెంబ్లీకి రాకుండా మైక్ ఎందుకు ఎవరు? అసెంబ్లీకి వస్తే ఆయన మైక్ ఇవ్వకపోతే మైక్ ఇవ్వలేదని చెప్పాలి తప్ప అర్ధ సత్యాలు చెబితే ప్రజలు భరిస్తారు, కానీ అసత్యాలు చెబితే ప్రజలు ఊరుకోరని తెలియజేస్తూ, ఇప్పటికైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం అయితే నువ్వు అసెంబ్లీకి రమ్మని నిన్ను కోరుతూ, అలాగే నేను చెప్పా ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే రోజున చెప్పా, ఆ రోజు నన్ను ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ముఖ్యమంత్రి గారు నీ రాజకీయ అపాయింట్మెంట్ నాకు అక్కర్లేదు, నువ్వు పులివెందుల నుంచి శాసనసభకు ఎన్నికలు వస్తావు ఖాయం, నా గన్నవరం ప్రజలు నాకు అన్యాయం చేయరు, నన్ను నగుమోటుకు గురైన గద్దయ్య రామ్మోహన్ రావుని, నగుమోటుకు గురైన ముద్దరబోయిన వెంకటేశ్వరరావుని శాసనసభకు ఎన్నుకున్న చరిత్ర నా ప్రజల్ని, నాకు అన్యాయం చేయరు, నన్ను ఆదరించి శాసనసభకు పంపుతారు, అన్నా నేను అసెంబ్లీలో కలుస్తా అని చెప్పి భీషణ ప్రతిజ్ఞ చేస్తే కనీసం నా ప్రతిజ్ఞ నెరవేర్చి జగన్ కలుద్దామంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాని పరిస్థితి. ఇంకెక్కడ అలా కలవాలి జగన్మోహన్ రెడ్డి గారు? నువ్వు పులివెందుల నుంచి గెలిచావు, నా ప్రజలు గన్నవరం ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించి శాసనసభకు పంపించారు. నేను చేసిన ప్రతిజ్ఞ కోసం నువ్వు ఒక్కసారి వస్తావని నీ కోసం ఎదురు చూస్తున్నా జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తూ thank you.